పై పళ్ళ వరుస కానీ కింద పళ్ళ వరుస కానీ అప్ అండ్ డౌన్ ఉన్నప్పుడు బ్రేసెస్ అనేవి అడ్వైస్ చేస్తారు. యాక్చువల్లీ మీ ఆ, కుకట్పల్లి డెంటల్ క్లినిక్లో బ్రేసెస్ వెయ్యాలి అని అంటే ఎంతమంది ఉండి ప్లాన్ చేస్తారు? అసలు ప్లానింగ్ అవసరమా దీనికి అంటే ఏం చెప్తారు?
యాక్చువల్గా బ్రేసెస్ వేయాలి అనేది ఫస్ట్ పేషెంట్ని చూస్తాము. పేషెంట్కి క్రౌడింగ్ ఉందా, లేకపోతే ఎత్తుపళ్ళు ఉన్నాయా, వంకర పళ్ళు ఉన్నాయా అని చూసుకుని, సో పేషెంట్ కన్విన్స్ చేసి, అంటే ఫస్ట్ కొంతమంది పేషెంట్స్కి ఉన్నా కూడా తెలీదు, they are happy with what they are. So వాళ్ళు చాలా కంఫర్టబుల్గా మాకు ఎటువంటి ప్రాబ్లం లేదు అని అనుకుంటా ఉంటారు. సో వాళ్ళకు చూసి ఎటువంటి ఏమైనా ప్రొక్లినేషన్ కానీ, ఎనీ మాలక్లూజన్, నార్మల్ ఆర్చ్ నుంచి ఎనీ డీవియేషన్ కానీ మాలక్లూజన్ కానీ ఉంటే పేషెంట్కి ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళ కన్సెంట్ తోటి ట్రీట్మెంట్ అనేది ఇస్తాం. సో ఆ ట్రీట్మెంట్ ఇచ్చేది ఏంటంటే మేము బిఫోర్ అండ్ ఆఫ్టర్ ఎట్లా ఉంటారు పేషెంట్ అనేది ముందే ఎక్స్ప్లెయిన్ చేస్తాము. అంటే ట్రీట్మెంట్కి ముందు ఎలా ఉంది, ట్రీట్మెంట్ చేసినాక ఎలా ఉంటుంది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి అది ప్లాన్ చేయాలంటే యాక్చువల్గా ఇప్పుడు నా క్లినిక్ అయితే నేను, నా హస్బెండ్ ప్రాస్థడాంటిస్ట్, ఆయన ఆర్థోడాంటిస్ట్, ముగ్గురం కూర్చుని పేషెంట్ ఫస్ట్ సైకలాజికల్గా పేషెంట్ ఎట్లున్నారు, is she willing for the treatment, patient వాళ్ళ పేరెంట్స్ ఎట్లున్నారు, అవన్నీ చూసుకుని if they all are okay, అందరూ చేపించుకుంటామని డిసైడ్ అయితే then will go ahead.